ఆదికాండం మొదటి అధ్యాయం అంతా ఉన్న ఉన్నవి విశ్వదినాలేనా? అలాగే ఏడవ దినం కూడా విశ్వదినమేనా? ఒకవేళ అన్ని విశ్వదినాలు అయితే ఏడవ దినం కూడా కొన్ని కోట్ల సంవత్సరాల క్రిందకు వస్తుంది కదా. ఆదికాండం రెండు అధ్యాయం రెండు మూడు వచనాలు దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమును విశ్రమించును. కాబట్టి దేవుడు ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచును. ఎలాగనగా దానిలో దేవుడు తాను చేసిన చేసినట్టు సృజించినట్టు తన పని అంతటి నుండి విశ్రమించెను. ఈ వచనాల ప్రకారం మన తండ్రి కొన్ని కోట్ల సంవత్సరాల విశ్రాంతి తీసుకున్నారా? ఏడవ దినం విశ్వదినం అయితే అసలు తండ్రికి విశ్రాంతి ఎందుకు? అలాగే ఏడవ రోజున అంటే కొన్ని కోట్ల సంవత్సరాలు ఎలా పరిశుద్ధపరిచాడు? ఓకే వినీలా, దేవుడు ఆరు రోజులు సృష్టి చేశాడు, అది విశ్వదినాలు అనేది మీకు తెలుసు. ఎందుకంటే నువ్వు సిబిటి కర్నూలు కాబట్టి అక్కడ నీకు పాఠాలు చెప్పే ఉంటారు. ఈ విశ్వదినాలలో మొదటి దినం నుంచి ఆరో దినం వరకు సృష్టి కార్యక్రమాన్ని చేశాడు. ఆరు దినాల్లోని భాగంగానే తొలి మానవుడైన ఆదామును కూడా చేసినట్లుగా మనకు తెలుసు. మొదటి అధ్యాయాన్ని మనం చదివితే ఆరో దినములోగా అంటాడు చూడండి. ఒకసారి మనం బైబిల్ తెరిచి చూడగలిగితే చదవండి ఒకసారి. ఆదికాండం మొదటి అధ్యాయంలో తన పనిని ఎలా చేశాడు, ఎలా ముగించాడు దేవుడు అనేది మనకు అర్థమవుతుంది. ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి అధ్యాయంలో ఆయన ముగింపుకు వచ్చేసరికి ఏమంటున్నారు చూడండి.
ఇరవై ఏడవ వచనంలో దేవుడు తన స్వరూపము నరుణ్ణి సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను.
ఇరవై ఏడో వచనం నుంచి చదువుదాం. దేవుడు తన స్వరూపం మందు నరుని సృజించాడు, దేవుని స్వరూపం మందు వాని సృజించాడు. ఇక్కడ గమనించండి, స్త్రీని గాను పురుషునిగాను సృష్టించడం ఇదంతా కూడా ఆరో దినములోని భాగమే.
ముప్పై ఒకటి.
అలా కిందకు వస్తే ముప్పై ఒకటికి వచ్చేసరికి ఆదికాండం మొదటి అధ్యాయం ముప్పై ఒకటిలో ఏమంటున్నారు చూడండి.
అస్తమయంలో ఉదయమును కలుగగా ఆరవ దినమాయెను.
అస్తమయమును ఉదయమును కలుగగా ఆరవ దినమాయను. అంటే అంటే ఆరు రోజులలో సృష్టితో పాటు తన పిల్లల నిర్మాణం కూడా జరిగింది. స్త్రీనిగాను పురుషునిగాను చేశాడు. తన పనంతటిని ముగించి ఆయన ఏం చేశారంటే విశ్రాంతిలోనికి వెళ్ళాడు. ఆ సందర్భాన్ని మనం చూడగలిగితే
రెండవ అధ్యాయం
రెండవ అధ్యాయం మొదటి వచనం రెండో వచనం చదువుదామండి.
మొదటి రెండు వచనం.
అంటే దేవుడు విశ్రాంతిలోనికి ప్రవేశించిన దినం, భూమి మీద మనుష్యులు చేయబడిన దినం, ఈయన విశ్రాంతిలో ప్రవేశించిన దినం ఏడో దినమైతే మనుష్యులు భూమి మీద చేయబడిన దినం ఆరో దినం. అంటే దేవుడు తన చేసిన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను.
పని అంతటి
అంటే టోటల్గా ఈ క్రియేషన్ అనేది ఆరు దినములలోగా సంపూర్తి చేయబడింది.
అంటే మనుష్యులు నిర్మాణం కూడా, ఆదాము అవ్వల నిర్మాణం కూడా ఆరవ దినములోనే కంప్లీట్ చేయబడింది. అంటే మనిషి యొక్క నిర్మాణం దగ్గరకు వచ్చేసరికి అది ఖచ్చితంగా చిట్ట చివరి గడియలు అని అర్థం. గంటలు కాదు, నిమిషాలు కాదు, గడియలు అని చెప్పుకోవచ్చు. గడియలు అంటే సెకండ్స్ అని మనం అంటాం చూసారా, అవి. ఎందుకంటే ఈరోజు మన డే క్యాలిక్యులేషన్ మనం చూడగలిగితే రాత్రి అర్ధరాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషముల యాభై తొమ్మిది సెకండ్ వరకు అవి అంతా కూడా ఆ ముందటి దినాన్ని సూచిస్తాయి. ఒక్క సెకండే తేడా, ఒక్క సెకండ్ కనురెప్పపాటు. ఆ ఒక్క సెకండే మరొక రోజులోనికి టోటల్గా డే అండ్ డేట్, దినాన్ని ఆ దినపు తేదీని మారుస్తుంది. అది మనకు తెలుసు. ఒక గడియారంలో మనం చూడగలిగితే ఈరోజు అర్ధరాత్రి ఈరోజు అర్ధరాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల యాభై తొమ్మిది సెకండ్ల వరకు, గడియల వరకు కూడా తేదీ మనకి ఇరవై ఒకటి ఆగస్టు అని చూపిస్తుంది. కానీ ఒకే ఒక సెకండ్లో వెంటనే ఆగస్ట్ ఇరవై రెండు ఆదివారంగా, అంటే రోజు మారిపోతుంది, వారం మారిపోతుంది. ఏమండి? ఎందుకంటే ఆదివారమే వారానికి ప్రారంభ దినం కాబట్టి వారం మారుతుంది, రోజు మారుతుంది, ఒక సెకండ్ తేడాలో మారిపోతుంది. మరి ఇప్పుడు దేవుడు మనుషులను చేసినదంతా కూడా ఆరవ దినము, అంటే కోటాను కోట్ల సంవత్సరాలు కావచ్చు. ఎందుకంటే ఆరవ దినంలో మనుషులు చేయక ముందు కూడా సృష్టించేసినట్లుగా ఆ పేర ప్రారంభం నుంచి చదివితే మనకు అర్థమైపోతుంది. ఆదికాండం మొదటి అధ్యాయంలో ఇరవై నాలుగో వచనం చూడండి, అది ఆరో దినమే.
ఇరవై నాలుగవ వాటి వాటి జాతుల ప్రకారము జీవము గల వాటిని, అనగా వాటి వాటి జాతుల ప్రకారము పశువులను, పురుగులను, అడవి జంతువులను భూమి పుట్టించుగాక అని పలికెను అని పలికెను.
వాటి వాటి జాతుల ప్రకారము జీవము గల వాటిని, అనగా వాటి వాటి జాతుల ప్రకారంగా పశువులు, పురుగులు, అడవి జంతువులు భూమి పుట్టించుగాక అని పలికాడు.
ఆ ప్రకారం ఆయన అది మంచిదని దేవుడు చూసెను.
ఆ ప్రకారంగా నిర్మాణం జరిగింది. అది మంచిదని దేవుడు చూచాడు.
దేవుడు మనస్వరూపము
దేవుడు మనస్వరూపం అని అన్నాడు చూడండి. అంటే ఈ ఆరో దినములో మనిషి పుడితే ఆరో దినములోనే ఇంకా మిగతా పశువులు, పురుగులు, జంతువులు వీటన్నిటినీ చేసినట్లుగా బైబిల్ చెబుతుంది.
పశువులు
అంటే చేయడానికి కూడా వాటి తాలూకా స్ట్రక్చర్, వాటి తాలూకా డిజైన్, వాటి తాలూకా రంగు, రూపురేఖలు సమస్తం వీటన్నిటిని చేయడానికి కూడా కోటాను కోట్ల సంవత్సరాలు, ఒక్కొక్క దినము కోట్ల సంవత్సరాల లెక్క అని మనం అనుకుంటే ఆరో దినము కూడా కోటాను కోట్ల సంవత్సరాల లెక్కే. కానీ మనిషి పుట్టింది ముగింపు, అదే చెప్తాను కదా, లాస్ట్ సెకండ్.
ఆదాముని అవ్వని పురుషుడుగాను స్త్రీనిగాను చేశాడనే కదా మొదటి అధ్యాయంలో చెబుతున్నాడు. కనుక పురుషుడు స్త్రీ అవ్వ చేయబడినప్పుడు కూడా అది ఆరో దినములోని ముగింపు భాగం. చివరకు వచ్చేసాడు, ఇంకా చేసేసాను, ఇబ్బంది ఏమీ లేదు, అంతా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. అదేనండి రెండో అధ్యాయంలో మనం చదువుకుంటున్న మాట.
దేవుడు తన
రెండో అధ్యాయం రెండో వచనం, దేవుడు తాను చేసిన తన పనిని ఏడవ దినములోగా ఆయన అనుకున్నాడు. ఏడవ దినం ప్రారంభం కాకముందే క్రియేషన్ అనేది నేను కంప్లీట్ చేయాలి అనుకున్నాడు. ఆ ప్రకారమే ఆయన కంప్లీట్ చేసేసాడు, ఇంక్లూడింగ్
ఆదాము
ఆదాము అవ్వ ఇద్దరిని చేసేసాడు ఆయన. తాను చేసిన పనిని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను. అంటే అలా విశ్రాంతిలోనికి వెళ్ళాడు. విశ్రాంతిలోకి వెళ్ళాడు, ఇంకేం పని లేదని కాదు ఆయనకి. ఆయన అనుకున్న పని నుంచి ముగించి, అమ్మయ్య నేను అనుకున్న పని చేసేసాను, ఇక దాని విషయంలో నాకు విశ్రాంతి. అంటే ఇక క్రియేషన్ అనేది ఏమీ లేదు. అలాగని దేవుడు పని లేనివాడా? చాలా పనులు ఉన్నాయి ఆయనకి. క్రియేషన్ పని లేదు, ఇక సృష్టించవలసిన అవసరం అంటూ ఏమీ లేదు. ఏదైతే సృష్టించాలి అనుకున్నాడో అది ఆరవ దినము వరకు లేదా ఏడవ దినం ప్రారంభం వరకు లోగా ఆయన కంప్లీట్ చేసేసాడు. అవి కోటాను కోట్ల సంవత్సరాలు పట్టచ్చు. అందుకే ఆదాము అవ్వలు జీవించిన కాలం మనకి వ్రాయబడింది. ఆదాము ఏడు వందల ఆరు వందల ముప్పై సంవత్సరాలు బ్రతికినట్లుగా మనకి బైబిల్లో మనం చదువుకుంటాం. అంటే ఇన్ని సంవత్సరాలు బ్రతికాడంటే ఆయన చిన్నప్పటి నుంచి లెక్కని కాదు, తప్పు చేసిన తరువాత, నేరస్తుడుగా మారిన తరువాత, అమరత్వాన్ని కోల్పోయిన తరువాత అదండి లెక్క.
అమరత్వం తొమ్మిది
మరి అంతకుముందు ఆయన ఎంతకాలం జీవించాడు అమరుడుగా? ఆదాము ఒంటరిగా బ్రతికాడంటే ఏదో ఒక రోజులు అనుకుంటున్నారా, లేవో కొన్ని నెలలు అనుకుంటున్నారా? అది మనకు తెలియదండి. బైబిల్ దాని గురించిన వివరణ ఇవ్వలేదు. ఆదాము ఎంతకాలం ఒంటరిగా ఉన్నాడు? ఆదాముకు పుట్టిన తొలి కుమారుడు కయీను హేబెలును చంపిన తర్వాత ఒంటరిగా బయట బయటకు పోయాడు, దేశదిమ్మరిగా. పోయిన తరువాత దినాల లెక్క కాదు అది, సంవత్సరాలు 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 తిరిగితే ఎక్కడో నోదు దేశంలో వాడికి భార్య దొరికింది. అంటే కొన్ని వందల సంవత్సరాలు ఒంటరిగా, వేగబాండ్ అంటారు వాడిని, అంటే నిర్జన ప్రదేశాలు, మనుషులు ఎవరు లేరు కదండి అక్కడ. ఆదాము అవ్వ కుటుంబం తప్ప ఉన్న తమ్ముడు హేబెల్ని చంపేశాడు, ఇంకెవరున్నారు? వీడొక్కడే నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోతుంటే అక్కడ మనుష్యులు లేరు, జంతువులు పక్షులు పురుగులు తప్ప. అలా తిరుగుతూ కొన్ని వందల సంవత్సరాలు వెళ్ళిన తర్వాత అప్పుడు నోదు దేశం అక్కడ రావటం, అంటే ఈలోపు ఆదాము సంతతి డెవలప్ అవటం, అందులో నుంచి ఒక అమ్మాయి భార్య కయ్యనుకు రావటం, ఇవన్నీ జరిగాయి. అంటే ఇన్ని వందల సంవత్సరాలు ఒంటరిగానే తిరిగాడు.
కనుక ఆదాము కూడా తప్పు చేయక ముందు దేవుడు ఎంతకాలం వాళ్ళు బ్రతికారు అనేది మనకు తెలియదు క్యాలిక్యులేషన్. కానీ అవన్నీ ఆరో దినములోనే అవన్నీ ముగించేశాడు. ముగించి ఇంకా ఏడో దినములోనికి విశ్రాంతిలోనికి అమ్మయ్య కంప్లీట్ అయింది, సెవెంత్ డేలోకి మనం వచ్చాం. అది అంటున్నాడండి ఆయన. చదువుదాం. దేవుడు తాను చేసిన పనిని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను. అయిపోయింది నా పని అంతా. ఆరు దినాలలో కోటాను కోట్ల సంవత్సరాల్లో పని కంప్లీట్ చేసేసాడు, నా పనంతా అయిపోయింది అనుకున్నాడు. హ్యాపీగా పని నుంచి విశ్రమించాలి అనుకుంటే విశ్రాంతి అంటే ఏంటండి? It's an interval gap అంతే. పనంతా మూట కట్టేసి ఆయన ఫుల్ స్టాప్ పెట్టేసి ఇంకా తనకు తన భవిష్యత్తులో పని లేదు అని అనుకోకండి. నిజానికి విశ్రాంతి తీసుకోవలసిన తండ్రి అసలు ఎక్కడ మనిషి విశ్రాంతి ఇచ్చాడు చెప్పండి? వాడు తను చేసిన అజ్ఞానపు పని వలన మరలా దేవునికి ఎన్నో సమస్యలను కొని తెచ్చిపెట్టాడు. అదే జరిగింది. అందుకు దేవుడు మరలా సమస్యలు మరలా సమస్యలు, మనిషి పడిన సమస్యల వలన మరలా దేవుడికి సమస్యగా మారింది. కనుక విశ్రాంతిలోనికి అలా విశ్రాంతిలోకి ఇలా చేరబడే లోపు మరలా పిలుపు, మరలా కబురు వచ్చింది. ఏమని? <laughs> ఏదో జరిగింది, ఏదో సమస్య, అమరత్వాన్ని కోల్పోయాడు. కనుక ఆయన ప్రవేశించటమైతే ఆరో దినముల్లోగా ఇవన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఆ తరువాత కోటాను కోట్ల సంవత్సరాల ముగింపు, అదే ఒక్క సెకండ్ అన్నాను చూసారా, ఆ జస్ట్ ఆ ఎడ్జ్ ఆఫ్ the time, ఆ ముగింపులో ఆదామవ్వలు ఉన్నారు. వెంటనే అది వాళ్ళు ఏడవ దినంలో ప్రవేశించారు. దేవుడు ఇలా విశ్రాంతిలో ప్రవేశించాడు. ప్రవేశించగానే మరలా సమయం ఆయన తీసుకోవాల్సిన విశ్రాంతిలో మార్పు జరిగింది. ఆ విశ్రాంతి వలన ఆయనకి అవిశ్రాంతంగా మరలా ఆయన పనిలోనికి వెళ్ళవలసిన అవసరం వచ్చింది. అందుకే యేసుప్రభు వారు వచ్చినప్పుడు యోహాను సువార్త ఐదో అధ్యాయంలో ఒక మాట అంటాడు ఆయన.
యోహాను పదహారు
పదహారో వచనం, యోహాను సువార్త ఐదో అధ్యాయం పదిహేడు వచనంలో ఏమంటున్నాడు చూడండి.
పదిహేడు వచ్చిన.
పదిహేడు, అయితే యేసు, నా తండ్రి ఇది వరకు పని చేయుచున్నాడు, నేను చేయుచున్నాను.
అయితే యేసు, నా తండ్రి ఇదివరకు పని చేయుచున్నాడు, నేను చేయుచున్నాను.
అంటే తండ్రి పని చేస్తున్నాడు, నేను పని చేస్తాను. అంటే విశ్రాంతిలోకి వెళ్ళాడు కాబట్టి ఆయన విశ్రాంతిలోనే ఉన్నాడని కాదండి. అంటే పనులను ముగించాడు, అనుకోనవలసిన పనిని చేసి ఆ పనులను సంపూర్తి చేసిన వాడు విశ్రాంతికి అర్హుడు అని ఒక పాఠాన్ని మనకు నేర్పించడం కోసం ఇవన్నీ చెప్పాడు. అందుకే విశ్రాంతి గురించి మాట్లాడాడు. అదే మాట హెబ్రీ పత్రికలో మనతో మాట్లాడతాడు. ఒకసారి చూద్దాం. హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనం చూడండి ఒకసారి. హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనం ఏమంటున్నాడు అక్కడ?
కాగా జగత్తు పునాది వేయబడినప్పుడే ఆయన కార్యములన్నీ సంపూర్తి అయి సంపూర్తి అయ్యున్నవి.
కాగా జగత్తు పునాది వేయబడినప్పుడే ఆయన కార్యములన్నీ సంపూర్తయిపోయి మొత్తం కంప్లీట్ చేశాడు, ఆయన ముగించేశాడు. ఆయన ఏదైతే అనుకున్నాడో వర్క్ పెండింగ్ అంటే ఏం లేదండి, బ్యాక్లాగ్ అంటూ ఏమి లేదండి. తన పనులలో బ్యాక్లాగ్ లేదు ఆయనకి. అంటే ఏదైనా నేను చేయడం మర్చిపోయాను అనేది లేదండి. ఆయన అనుకున్నవి ఆయన టార్గెట్ కంప్లీట్ చేసేసాడు.
ఆయన కార్యములన్నీ నాలుగవ దేవుడు ఏడవ దినమున తన కార్యములన్నిటినీ
ఆ మాట మూడో వచనంలో అంటున్నాడు. నాలుగో వచనం, దేవుడు ఏడవ దినమున తన కార్యములన్నిటినీ ముగించి, అదే ఇందర మనం చదువుకున్న ఆదికాండంలోని మాట, ముగించి విశ్రమించెను అని ఏడవ దినమును గూర్చి ఆయన ఒక చోట చెప్పాడు.
విశ్రమించెను అని ఏడవ దినమును గూర్చి ఆయన ఒక చోట చెప్పి ఉన్నాడు.
తొమ్మిదో వచనం పదవ వచనం చదువుదాం.
కాబట్టి దేవుని ప్రజలకు
కాబట్టి దేవుని ప్రజలకు ఏడవ దినములో ఉన్న మనమంతా కూడా విశ్రాంతి నిలుచుంది మనకి.
విశ్రాంతి నిలిచి
ఈరోజు మన సెవెంత్ డే.
ఎందుకక్క?
ఈరోజు మనమంతా ఏడో రోజులో ఉన్నాం. ఎందుకంటే ఆరు రోజుల్లోగా ఆయన పని ముగించాడు. ఏడో రోజులోనికి వచ్చాం మనమంతా కూడా. ఈ ఏడవ రోజులో ఏమండి, వారానికి ఎన్ని రోజులు ఉంటాయి? ఏడు రోజులు కదా మన లెక్క. ఈ ఏడవ దినములో విశ్రాంతి తీసుకోవడానికి ఎలాగైతే తండ్రి తన పనులను ముగించుకున్నాడో మనము కూడా మన పనులు ముగించుకోవాలని రూపకాలంకారంగా చెబుతున్నాడు మనతో. తొమ్మిదవ వచనం,
దేవుడు తన కార్యములను ముగించి విశ్రమించిన ప్రకారము ఆయన యొక్క విశ్రాంతికి ప్రవేశించిన వారు కూడా
దేవుడు తన కార్యములను ముగించి విశ్రమించిన ప్రకారము ఆయన యొక్క విశ్రాంతిలోనికి ప్రవేశించాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే వారు కూడా తమ కార్యములను ముగించి విశ్రమించాలి.
వారు కూడా తన కార్యములను ముగించి విశ్రమించినారు.
విశ్రాంతిలోకి వెళ్ళాలా? మీ పనులు మీరు ముగించండి. కనుక ఏమ్మా నువ్వు అంటున్నట్లుగా ఇక్కడ విశ్రాంతి అనగా కోట్ల సంవత్సరాలు. మరి ఈ విశ్రాంతి భూమి మీద ఉన్న ఈ కొద్ది వేల సంవత్సరాలు, వందల సంవత్సరాలు, లక్షల సంవత్సరాలు క్యాలిక్యులేట్ చేయకండి. ఆత్మగా మనం విశ్రాంతిలోకి వెళ్ళి జీవించే కాలం అది కోటాను కోట్ల సంవత్సరాల కాలమానానికి చెందినది. ఇదంతా అసలు విశ్రాంతిలోనికి ప్రవేశించవలసిన కాలం. మనమంతా కూడా అందరూ విశ్రాంతిలోనికి వెళుతున్నారు. విశ్రాంతిలోనికి వెళ్ళిపోయారు పితరులు. మనం కూడా భూమి మీద మన పనులను ముగించుకుని విశ్రాంతిలోనికి వెళ్ళాలి. ఎందుకంటే విశ్రాంతి నిలిచి ఉన్నది అంటాడు చూడండి పదవచనం.
కాబట్టి దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉన్నది.
కాబట్టి దేవుని ప్రజలకు విశ్రాంతి ఇంకా ఉంది. ఏడవ రోజులో మీరు విశ్రాంతిలోనికి వెళ్ళాలనుకున్నారా? అయితే భూమి మీద దేవుడు మీకు అప్పచెప్పిన పనులన్నింటినీ ముగించి విశ్రాంతిలోకి వెళ్ళిపోండి. అదమ్మ దాని అర్థం. ఓకే, అర్థమైందా? Okay, God bless you.